నీకు ఏడు చేపల కథ తెలుసా?
తెలీదు.
తెలీదా? ఒక రాజుంటాడు. ఆ రాజుకి 7 మంది కొడుకులుంటారు. 7 మంది కలిసి ఎక్కడికి వెళ్తారు?
వేటకి.
వేటకెళ్తారు. వేటకెళ్ళి 7 చేపల్ని పట్టుకొస్తారు. అప్పుడు 6 చేపలు ఎండుతాయి, ఒక చేప మాత్రము ఎండదు. అప్పుడు చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు అంటే,
చెప్ప చెప్ప వెనక ఎండలేదు.
గడ్డిమోపు అడ్డమొచ్చింది.
గడ్డి మోపు గడ్డి మోపు అడ్డమొచ్చింది.
గడ్డిమోపు గడ్డిమోపు
గడ్డి మోపు గడ్డి మోపు నువ్వు ఎందుకు
నువ్వు ఎందుకు అడ్డమొచ్చావు?
అడ్డమొచ్చావు?
ఆవు నన్ను మెయ్యలేదు.
ఆవు నిన్ను ముయ్యలేదు.
ఆవు ఆవు నువ్వెందుకు మెయ్యలేదు?
ఆవు నువ్వెందుకు ముయ్యలేదు?
పిల్లవాడు గడ్డి వేయలేదు.
పిల్లవాడు పిల్లవాడు కట్టేయలేదు.
పిల్లవాడు పిల్లవాడు నువ్వెందుకు గడ్డి వేయలేదు?
పిల్లవాడు పిల్లవాడు నువ్వెందుకు కట్టేయలేదు?
అవ్వ నాకు అన్నం పెట్టలేదు.
అవ్వ నాకు నాకు అడ్డు
ఆవు అవ్వా అవ్వా నువ్వెందుకు అన్నం పెట్టలేదు?
అవ్వవా
పిల్లవాడు ఏడ్చాడు. పిల్లవాడు పిల్లవాడు ఏడ్చాడు.
పిల్లవాడు ఏడుతాడు.
పిల్లవాడు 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 రాన్షి పిల్లవాడు పిల్లవాడు
పిల్లవాడు
నువ్వెందుకు ఏడ్చావు?
నువ్వెందుకు ఏడుతావు?
నన్ను చీమ కుట్టింది. నన్ను నన్ను చీమ కుట్టింది.
నన్ను చీమ కుట్టింది.
ఏయ్ చీమా, ఎందుకు కుట్టావు?
ఏ చీమ ఎందుకు కుట్టావు?
నా బంగారు పుట్టలో
నా బంగారు పుట్టలో
వేలు పెడితే నేను ఇలా కుడతాను, నేను ఇలా కుట్టేస్తాను, ఇలా కుట్టేస్తాను, కుట్టేస్తాను కుట్టేస్తాను అన్నదంట.
ఎలా పెడితే నేను ఇలా కొడతాను, నేను ఇలా నేను ఇలా కొడతాను.
ఇలా కుట్టేస్తాను ఇలా కుట్టేస్తాను అన్నదట. ఇలా కుట్టే బాయ్ చెప్పు రాన్షి, బాయ్.
బాయ్ బాయ్.
స్టోరీ ఎలా ఉంది
చూడాలా ఉంది, చూడండి.
చూడండి. ఇలా చెప్పు, లైక్ చేయండి. ఇలా చెప్పు రాన్షి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి. అసలు
అసలే లేట్ అయింది. షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పు రాన్షి, ఇక్కడ చూడు. Leela talks, Leela Leela talks.
love rose.
Bye bye, good night.
Bye bye. Good night.
Story నచ్చిందా మీకు?
నచ్చింది.
Okay good. మీకు నచ్చిందా అని అడుగు.
మీకు నచ్చిందా?
నచ్చితే నా కోసం
నచ్చితే నాకు
ఒక లైక్.
ఒక like.
Good night.
Good night.